తెలుపమ్మా.
తెలుగు ఆలకించు బాబు. అధికారమునకు హిందూ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ. గోవింద పరమటొక్కన దేశమున్నది పాల్గొండ బాబు, అది పాల్గొండ బాబు. గోవింద పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగి రెడ్డి.
అవును తల్లి. గోవిందా. అయ్యో నా ప్రాణనాథ.
గోవింద చిన్నాగి రెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ, బాబు దేవి కొండమ్మ.
గోవింద. దేవి కొండమ్మ.
బాబు మంత్రివర్య, మాది పరమట దేశము, పాల్గొండపురి పట్టణం.
అమ్మా, పరమటి దేశము, పాల్గొండపురి పట్టణం
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథైన చిన్నాగిరెడ్డి వారు.
చేస్తున్నా. ఆహా, అవును తల్లి.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరనగా శీలమ్మ కొండమ్మ పిలుస్తున్నారు బాబు.
చిన్ననాగిరెడ్డి భార్యవైనా మీ పేరు మహాభాగ్యమమ్మా.
చల్లగా వర్ధిల్లు నాయన.
అవును తల్లి.
అటువంటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలిపారు ఆలకించు నాయన.
పట్టణమున ఆహా ఎటువంటి సిరి సంపదలు ఉన్నాయమ్మా?
అధికారములకు హిందూ గోవింద ఏలటానికి భూములుంటాయి పాల్గొండలోన.
గోవిందో గోవింద.
బాబు గోవింద ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన, బాబు మానగారిలో.
గోవింద. మానగరిలోనా.
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు ఆ పాల్గొండలోన.
అవును. గోవింద. పాల్గొండలోనా.
గోవింద ధనధాన్యంబు దండిగా ఉంది పాల్గొండలోన, బాబు మానగారిలోన.
అవునమ్మా. గోవింద. మాకు ధనధాన్యము దండిగున్నది పాల్గొండలోనా ననగరిలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి,
అమ్మా, పట్టణమున వేలటానికి భూములున్నాయి,
మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేతుల గుర్రములున్నాయి.
ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి.
మాకు ఎక్కిన తొక్కిన ధన ధాన్య సంపద చాలా దండిగుంది బాబు.
ఎక్కినా తొక్కినా ఆహా అవును తల్లి. ఎవరమ్మా?
కూర్చోండి నా పట్టు చూడండి, కన్ను కొట్టిందే మన పిల్లడే ఏంట్రనన్నా నీ అంటున్నా క్లాస్ ఎంట్రో నన్ను కొడుకు ఎత్తి పట్టుతున్నా.
మా పిల్లడే, మన పిల్లడే. వెంకటరమణ కొడుక. ఏంటి పని నువ్వు కన్ను కొట్టుకుంటా ఎమ్మకే అవ్వ కాదు నీకు
ఎవరా ఏమని చెప్పినావు?
చెప్పిందేలే. కొట్టద్దు రావు కన్ను అంటే.
మీ అవ్వ కొట్టించుకో రాజమ్మక.
యా, నిన్ను చూసి అదిరినేమో కన్నా.
సరే బాబు. అంతటి మా రెడ్డి వారు.
రెడ్డి వారు.
ఈ పాల్గొండ పట్టణము.
పట్టణము.
ఎలా పరిపాలన చేస్తున్నారో తెలుస్తున్నది బాబు.
అలాగేనమ్మా.
అధికారమునకు హిందూ.
అవురా.
33 గ్రామములకు
గోవిందా.
గోవింద, 66 గ్రామములకు హక్కుదారుడమ్మా
గోవిందా.
రెడ్డి.
చిన్ననాగి రెడ్డి.
గోవింద, హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి.
గోవిందా.
రెడ్డి.
హరిమతమున పుట్టినాడురా చిన్నాగి రెడ్డి, దేశాయి రెడ్డి.
గోవింద, రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోన.
గోవిందా. అయ్యో రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు పొందినాడే పాల్గొండలోనా.
అధికారమునకు హిందూ.
వచ్చేసి కొండమ్మ మొగుడు.
ఆ? ఇదా?
కొండమ్మ వాళ్ళ చుట్టాలు.
దీన్ని గుడ్ల గోపు మగన్న ఒత్తులు పెట్టిపోయా.
మాటలు మర్యాద మాటలు.
త్వరలో గుడ్ల గోపు ఉంటావు కదరా. మొండ నా బట్ట. నా మొగుడు, నా మొగుడు ఏంటనా?
బాగా దుద్దుకునే నువ్వు.
సరే బాబు.
ఆ?
అంతటి మా రెడ్డి వారు.
రెడ్డివారు.
33 గ్రామములకు.
గ్రామములకు.
మునచూపు రెడ్డి.
మునసూపు రెడ్డి.
66 గ్రాములకు.
గ్రామాలకు.
అబ్బా, ఎవరు తలకాయ కాలు జాంపి ఇట్లున్నారు, తలకాయ నొస్తుంది.
ఎవరమ్మా?
ఎవరు
నువ్వు కాళ్ళు ముట్టినప్ప ఏం చేయండి? ఆయమ్మకి పొద్దు కడుపు నొస్తుంది కాలు జారితే.
నేనా బట్టేనా?
ఓ, నువ్వు చూసింటావు అందుకు.
ఏమరా, మేము రెడ్లు అనుకున్నారా, ఎవరు అనుకున్నారా?
ఓ, నన్ను ముట్టుకో. మో, వీడు ఆతుంది కొట్టకూడదమ్మా.
అవునా? ఓన్లే పోతుంది ఇప్పుడు.
ఏంటి పోతుంది అది?
66 గ్రామములకు హక్కుదారుడు.
నువ్వు చెడి పని. ఎవరా?
మా రెడ్డి వారు.
అయిపా.
ఆ.
వదిలేసా.
అంతటి మా రెడ్డి అరిమతమున పుట్టాడు.
అవునులే. మళ్ళా చంపినాడు వీడు.
అరిమతమున పెరిగాడు.
ఆహా.
ఏది లేదు నా పొద్దు పుట్టినా.
పొద్దు పుట్టినా.
మా పాల్గొండ పట్టణమంతా గోవిందా నారాయణ అంటూ.
అంటూ.
అడవికి వచ్చేటువంటి అరికాపలం.
అవును తల్లి.
మేము రెడ్లకు రెడ్లము.
రెడ్లు.
బడాయి కాపులము.
బడాయి కాపులు.
ఒకనాటి వంశంలో పుట్టిన పోతిరెడ్లు.
పోతిరెడ్లు.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతో తెలిసినా?
అయ్యా.
అవును బాబు.
మా నాయన మా అమ్మను కాకుండా నిన్ను పెట్టుకోండి.
మీ నాయన అంటే వెంకటరమణ కదరా?
వెంకటరమణ పెట్టుకుంటావు నువ్వు?
ఎవరు నేనా? మాకు వాళ్ళకి ఏం సంబంధం రా?
మా అంతర్ సంబంధము.
అమ్మాయి వెంకటరమణ ఎప్పుడు సంతకు పోతాడు కొత్తిమీర వేసుకుని.
మామూలుగా మా నాయన ఎవరు నమ్మక ఆయన నమ్మి పంపించేది.
ఓహో, అట్లా జరుగుతుంది.
భలే నీకు దాని.
అటువంటి మాకు కలిగిన, ఆహా, సంతాన సౌభాగ్యం తెలిపెద ఆలకించు బాబు.
చెప్పమ్మా.
అధికారమునకు బాబు కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. కొడుకులు పుట్టారు. బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున, కులము చెప్పటానికి, ఆరు మంది కుమారులు జన్మించారు.
మా? గర్భవాసమున కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
ఆరు మంది కుమారులకు, వివాహము చేశాను.
ఆహా, వివాహము చేశారు.
ఆరు మంది కోడళ్ళు కూడా.